స్లోగన్ పలకండి, స్లోగన్.
జోహార్ అల్లూరి సీతారామరాజు! జోహార్ అల్లూరి సీతారామరాజు! జోహార్ అల్లూరి సీతారామరాజు! విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు! విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు! విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు!
కదా.
మూడో వార్డు అండి. మీరే వెళ్ళాలి వార్డులో వాళ్ళు.
ఏదో సైడ్ ఉండండి, ఏదో సైడ్ ఉండండి.
ఆ వార్డులో వాళ్ళు చూడండి ముందు. ఆ వార్డులో వాళ్ళు ఉన్నా.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు! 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 జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు! జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు! జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు! ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారికి! స్వతంత్ర సమరయోధ అల్లూరి సీతారామరాజు గారికి!
సరిపోద్ది.
శుభ పరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మన మూడో వార్డు, 10వ వార్డులో మరి ప్రారంభించబడుతుంది, నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు ఒక ఆధ్వర్యంలో. మరి అలాగే ఫ్రీడమ్ ఫైటరు, స్వతంత్ర సమరయోధి, ఇవి ఈ తరం యువతకు కూడా ఆదర్శమైన అల్లూరి సీతారామరాజు గారి జయంతిని కూడా పురస్కరించుకుని, అలాగే మరి స్వామి వివేకానంద గారు కార్యక్రమాన్ని కూడా పురస్కరించుకుని ఈ రోజున మరి ఆ విగ్రహానికి అల్లూరి సీతారామరాజు గారికి పూలమాలలు వేసి సీతారామలక్ష్మి గారి చేతుల మీద మెంటే పార్థసారథి గారు, కోల నాగేశ్వరరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగా నారాయణమ్మ గారు, అలాగే యువత వాదాలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి చేతుల మీద కూడా ఘన నివాళులు అందజేస్తాం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి వార్డులో కూడా వెళ్ళి శుభ పరిపాలన తొలడుగానే కార్యక్రమాన్ని చేపట్టి వార్డు ప్రజల సంక్షేమాన్ని ఈ సంవత్సరం కాల పాటు ఎలా అందిందని తెలుసుకుంటమే కాకుండా మరి గతంలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు ఎంత సుఖపడుతున్నారు అనేది కూడా తెలుసుకుని యాప్ ద్వారా వాళ్ళకి ఇంకా సాధక బాధలు ఉంటే తెలుసుకోమని చెప్పి అందజేస్తాం జరిగింది. మరి అందులో భాగంగా యువత అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని అల్లూరి సీతారామరాజు గారు ఒక ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనం తెలుగుదేశం పార్టీకి మరి ఆంధ్ర రాష్ట్రం కోసం ఆ రోజున అల్లూరి సీతారామరాజు గారు ఎలా అయితే స్వతంత్రం కోసం పాటుపడ్డారో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, భీమవరం నియోజకవర్గ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో కూడా మన పార్టీ కోసం, ప్రజల కోసం కృషి చేయాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, అలాగే మరి మన మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగా నారాయణమ్మ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయ ముఖ్యమంత్రి
సైలెంట్గా ఉండండి ఒక్కసారి.
ఏమండి, ఒకసారి ఉండండి, మాట్లాడకండి.
మన జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ఆధ్వర్యంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు వేళ మూడో రోజు, వేళ 3 10వ వార్డులో కూడా చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మన కూటమి ప్రభుత్వంలో ఒక సంవత్సరం కాలం అయింది. సంవత్సర కాలం నుంచి కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని పలకరించి వాళ్ళకి ఏం అందుతున్నా ఏముంది లేదు, మనం ఎలక్షన్లో హామీగా ఇచ్చిన 6 పథకాలు కూడా వాళ్ళకి చేరుతున్నాయా లేదా, వాళ్ళ ఇబ్బందులు ఏంటనేది తెలుసుకోమనే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అలాగే ఇక్కడున్న వార్డు ప్రెసిడెంట్ కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, అలాగే బూత్ ఇన్ఛార్జ్, క్లస్టర్ అందరూ కూడా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా మమేకమయ్యి దాదాపుగా ఇది మూడో రోజు, 3 రోజుల నుంచి కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ముఖ్యంగా మన భీమవరం పట్టణంలో చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ఎందుకంటే నిన్న మొన్న చాలా మంది మహిళలు మేము కలవడం జరిగింది, ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు సంవత్సర కాలంలో పెన్షన్ 3000 ఉన్నది 4000 చేశారు. అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా వస్తుంది. తల్లికి వందనం అనే పేరుతో ఒక బిడ్డ ఉన్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా సరే 15,000 కాడికి పడుతున్నాయి అని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు. అదేవిధంగా మరి ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మహిళ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రావాలని ప్రతి మహిళ చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున మళ్ళీ 3వ వార్డు, 10వ వార్డు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నాయకులు అందరూ ఉన్నారు, వార్డు నాయకులు కూడా ఉన్నారు.
మీకు నేను కోరేది ఒకటే, ప్రతి ఒక్క ఇన్ఛార్జ్, ఎందుకంటే క్లస్టర్ ఉన్నారు, క్లస్టర్ బూత్ కేసెస్ అని గృహ సాధన అయిపోయింది. వాళ్ళందరూ కూడా మమేకమై మేము ఏదో 10 ఇళ్ళు తిరిగి వెళ్ళిపోవడం కాదు, వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని యాప్ ద్వారా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ సమస్యలు తెలియజేసినట్టయితే వాళ్ళకి ఇబ్బందిని మళ్ళీ తీర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మనందరికీ తెలుసు, చెయ్యాలి కూడా. అదేవిధంగా ఈ రోజున చాలా మంచి రోజు. అల్లూరి సీతారామరాజు మన్య వీరుడు మన భీమవరం జిల్లాలోని పక్కన మోగల్లోని ఆయన జన్మించారని మన చరిత్ర చెప్తుంది. మన్య వీరుడు, అలాగే దాదాపుగా ప్రజల మనిషి. ఆ మహావీరుడి వేళ 128వ జయంతి మనం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి జాతీయ స్థాయిలో ఇది జీవో ఇవ్వడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజున ప్రత్యేకించి జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని, ప్రతి ఒక్కళ్ళు కూడా మమేకమై ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు నేను కూడా దాదాపు 2-3 కార్యక్రమాలు వెళ్ళడం జరిగింది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్గా ఇవ్వటం కూడా చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది చరిత్ర. అలాంటి వీరుణ్ణి ఇప్పుడు యువత అంతా ఒక స్ఫూర్తిగా తీసుకుని రాబో కాలంలో మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
చదువుకునే పిల్లలు ఛాన్సులు పెట్టుకోవాలి.
ఈ పరిపాలన మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది సంవత్సర కాలం
ఓకే.
వాళ్ళు కూడా బయలుదేరుతున్నారట.
ఆయన అంటున్నారు కదా, ఎవరో మీ
మీకు పెన్షన్ వస్తుందా? సంవత్సరం 3 గ్యాస్ బండ్లు ఇస్తాను.
ఇస్తున్నారు.
ఒక గ్యాస్ బండి పడ్డదా?
రెండు పడ్డాయండి.
2 పడ్డాయి. ఇక్కడ మీరు మున్సిపాలిటీ బాగా క్లీన్ చేస్తారని.
చేస్తున్నారు కానీ అండి, అయ్యో నాన్న చండాలం కింద చేస్తారండి, అసలు ఉండలేకపోతున్నామండి.
ఓకే ఓకే.
నా సమస్య ఏంటంటే అండి, టిడ్కో ఇచ్చారండి,
మీ సమస్య టిడ్కో హౌస్
అవేమో తాళాలు ఇచ్చారు, అన్నీ బాగు చేయించుకున్నాం. మళ్ళీ మేము లోన్ ఏమో 4 సార్లు ఇచ్చారండి, తాళం వేస్తారు.
తాళం వేయరు. మీకు దశమి నాటికి మొత్తం అంతా కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ 20% పని చేయకుండా ఆఫ్ చేసింది.
దశమి.
అది ఇప్పుడు
అయిపోయినాయండి.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తారంటే అన్ని ఇల్లు కూడా మీకు అప్చెప్పిన ఇల్లు, అసలు మీ తాళం ఎవరు వేసారు తాళం? ఇది మీకు అప్పచెప్పింది అది రేపు పొద్దున మాకు ఈ వార్డు ఎవరు?
సచివాలయం ఇస్తారు.
ఈ వివరం తీసుకో, ఈ వివరం తీసుకో, వివరం తీసుకో.
బాబు ఉన్నారండి,
ఎందుకు వేసారు నేను చెప్తాను. మీకు టిడ్కో ఇల్లులు ఈ దశమి నాటికి అన్నీ అందరికి అందజేస్తారు, అన్నీ శుభ్రంగా ఉంటాయి. మీకు టిడ్కో ఇల్లు ఉంది మీకు.
ఉందండి.
ఏమమ్మా నీకమ్మా
అంటే ఏజ్ పెద్ద అయిందని లోన్ శాతం అయినన్నారు.
లోన్ శాంక్షన్ అది నేను మాట్లాడతాను, అదని మాట్లాడతాను. డబ్బు కట్టావు నువ్వు? మీకు దశమి నాటికి మొత్తం ఇల్లు అప్పు చెప్తారు. ఎలక్ట్ అయింది కదా మీకు, ఎలక్ట్ ఇంకేమన్నా మీ తల్లి వందనం వచ్చిందా? తల్లి వందనం మనం మీ చెప్పు.
పెద్ద బాబు డిగ్రీకి వచ్చిందండి, ఎంత చిన్న బాబు 5వ తరగతికి వచ్చింది.
5 తరగతి వచ్చింది. తల్లికి వందనం పడ్డ దాని గురించి మీ ఉద్దేశం చెప్పండి. ప్రభుత్వం ఏంటంటే చాలా బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి ఎలా ఉంది? చంద్రబాబు ప్రభుత్వం బాగుంది. మీకు పెన్షన్లో.
నేను తీసుకెళ్ళానండి, నా పింఛను తీసేసారమ్మా. ఇప్పుడు ఇప్పుడే అయిపోయిందండి, 3 ఏళ్ళు అయిపోయిందండి. 3 సంవత్సరాలు, 3 ఏళ్ళు అయిపోయింది కదా. మోసన్ రావు గారు తీసేసారు. మళ్ళీ అదే మోసన్ రావు మీరు చెప్పాలి కదా. అదే తప్పని చేశానండి అయ్యా నేను. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం కదా అప్పుడు ఎవరైతే తీసారో ఇలా దీని గురించి మీ దగ్గరికి వచ్చారంటే మీరు చెప్పాలి. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మీకు తెలుసు కదా.
సరే, ఓకే, మీరు చెప్పారు కదా. ఇప్పుడు సరే, ఇప్పుడు మీకు పెన్షన్, విడో పెన్షన్ తప్పనిసరిగా గతంలో వచ్చింది. నాకు 70 సంవత్సరాలు గతంలో వచ్చిందండి. 3 సంవత్సరాల గతంలో ఏమొచ్చింది?
పెన్షన్ వస్తుందమ్మా ఇప్పుడు?
లేదండి, తీసేసారండి. అప్పుడు ఎంత ఇచ్చేవారండి? అంత ఇచ్చేవారు.
3000 అండి.
3000 ఎక్కడ పూర్తిగా ఇవ్వలేదు, 2200.
ఇబ్బంది నేను మీ అందరం తెలుసుకున్నాం. తప్పనిసరిగా మీకు పెన్షన్. ఈ వార్డు ఎవరమ్మా?
ఆయన రాఘవులు గారు ప్రెసిడెంట్ అండి, సెక్రటరీ ఏమో అమర్బాబు గారు అండి.
కొంచెం అనుకున్నామా?
నేను కొద్దిగా ఈ షేప్లో ఉండండి అందరూ.
కొంచెం అనుకోండి రాము గారు, కొంచెం అనుకోండి.
ఇవ్వాలండి, కానీ వాళ్ళు రెడ్ మార్కులు పెట్టేశారు.
గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. మొన్న 64 లక్షలు మీకు ఇచ్చాం. వస్తుంది కూడా తప్పకుండా మీకు వస్తుంది.
పెట్టలేదండి, పెట్టేస్తుంటే ఓకే అయిపోయిందండి. వచ్చేదాన్ని ఏం చేశారంటే రెడ్ మార్క్ పెట్టారు.
గత ప్రభుత్వం
ఎందుకన్నా అది ఆడగల కదా.
తీసుకెళ్ళాలంటే ఆన్లైన్లో
ఉండమ్మా, ఉండు, అక్కడ ఉండు.
ఏనమ్మా, ఇప్పుడు మేడం గారు వచ్చారు కానీ మీ కంప్లైంట్ అన్ని
ఫోటో తెద్దాం కొంచెం వెనక్కి, నూనె కూడా పెట్టు. ఒకసారి ఒక ఫోటో సరే, వెనక్కి ఒక ఫోటో తీసుకో. ఒకసారి ఒక ఫోటో తీసి తీసుకున్నాం మళ్ళీ కూర్చొని. మేడం గారు సరే.
మీరు అన్నీ రాసి రాసి అన్ని నా దగ్గర తీసుకొస్తే ఎవరికి కరెంట్ ఎవరు ఇంకో ఇల్లు, అలాగే కలెక్టర్ దృష్టిలోను దాంట్లో ఏ ప్రకారం పెడతాం.
అలాగే
ఇది ఒక్కరితో అయిపోదు, సచివాలయంతో అయిపోదు. చాలా మంది ఉన్నారు, దాదాపు ఒక 20 మంది ఉన్నారు.
అలాగే ఇంకా
లేని వాళ్ళు ఆగిపోయినా చెప్తే ఒకసారి
కంపల్సరీగా అండి మీ సమస్యలన్నీ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేస్తాం. ఒక్క నిమిషం ఆగండి.
మూడో వార్డు
3 10 అండి, 3 అండి.
10 అయిపోయింది.
అయిపోయింది.
నువ్వు వచ్చిన కాడల్లా ఇక్కడ నా గొంతు పోయింది.
ఇవాళ బాగా తిరిగారు, కష్టపడిపోయారు బాబోయ్.
అల్లు చేత నాకు రెండు వాయిస్లు ఉన్నాయి, పెడతాను చూసుకో, అది కూడా ఉంది. రాయలంలో సపరేట్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ ఈ రోజున మన జాతీయ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆదేశాలతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాదాపు ఇది మూడో రోజు. ఈ రోజున 3, 10 వార్డులకు రావటం జరిగింది. మూడో వార్డు అయ్యాక మేము 10వ వార్డుకు రావటం జరిగింది. ఎందుకంటే ఇది దాదాపుగా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఇది ఒక సంవత్సర కాలంలో వచ్చిన సమస్యలు కాదు. ఒక పెన్షన్ కావచ్చు, ఒక వాటర్ కావచ్చు, ఒక టిడ్కో ఇల్లు కావచ్చు, ఏ సమస్య అయినా ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కాదు. ఎందుకంటే మేము గతంలో కూడా ప్రతిపక్షంలో ప్రతి ఇంటింటికి ఇదే ఇంటికి తిరిగాం, వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక సూపర్ 6లో ఏ పథకాలు అయితే పెట్టారో ప్రతి మహిళకి ప్రతి ఇంటింటికి అందాలి అని ఒక పట్టుదలతో గ్యాస్ సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ 3000 ఉన్నది 4000 చేయొచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున మరి మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏదైతే మనం సంవత్సర కాలంలో ఏం చేసాం, ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని అడిగి తెలుసుకోవాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది అందరికీ తెలుసు. గతంలో తిరిగినప్పుడు కూడా ప్రతిపక్షంలో ప్రతి మహిళ కూడా కంట కన్నీరే చూసాం మేము వాళ్ళ బాధలకి. ఏదైనా కరెంట్ ఛార్జీ పెరిగితే వాళ్ళ పెన్షన్ తీసేశారు, వాళ్ళకి ప్రతిదీ కూడా వాళ్ళకి లేకుండా చేశారు. ఈ రోజున ఆ పరిస్థితి లేకుండా 3000 అన్న పెన్షన్ని 4000 చేశారు. అలాగే వికలాంగులకు 6000 చేశారు. అలాగే కిడ్నీస్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి 15,000 చేశారు. ఇవన్నీ మనం చూస్తున్నాం, ఇస్తున్నాం కూడా. మీరు కూడా గమనించాలి. 31వ తారీఖు ఆదివారం వస్తే శనివారమే పెన్షన్ ఇచ్చే విధంగా కూడా చేయడం జరిగింది ఎవరో చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఏదో ఎంప్లాయీస్తో ఇచ్చేయమని కాదు, ఆయన కూడా ప్రతిసారి కూడా ప్రతి నెల ఏదో ఒక జిల్లాకి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఆయన స్వయంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా నాయకులందరినీ కూడా మమేకమై ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు అడిగి ఇవ్వాలనేది ఒక కండిషన్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కూడా వార్డు కావచ్చు, టౌన్ కావచ్చు, ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈ రోజున మనందరం చూస్తున్నాం. ఒక రేషన్ తీసుకోండి, ఒక వ్యాన్ అంటే ఆ వ్యాన్ దగ్గర పరిగెత్తుకెళ్ళే పరిస్థితి ఉండేది గతంలో. ప్రతి నెల కూడా అంటే 5 కేజీల బియ్యం కోసం ఒక 2 రోజులు లేట్ అయ్యి వాళ్ళు వెళ్ళకపోతే ఆ బియ్యం వాళ్ళకి పాపం అందేది కాదు. కానీ ఈ రోజున 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రేషన్ ఇచ్చే విధంగా ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు వెళ్ళినా సరే, పైగా పెద్దవాళ్ళు అంటే వాళ్ళ ఇంటింటికి పట్టుకెళ్ళే వాళ్ళని కూడా ఒక కండిషన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే పరిపాలన అందిస్తుంది ప్రజలందరికీ. ఇక రోడ్లు చూడండి, ఎక్కడ నడవలేని పరిస్థితి ఉండేది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే కూటమి ప్రభుత్వం ముందు సంతకం రోడ్లు గుంతలు లేకుండా ఉండాలని చేసి కనీసం ఈ సిమెంట్ రోడ్ల మీద నడుస్తున్నామంటే అది కూటమి ప్రభుత్వం మరి సంక్షేమంలో భాగంగా చూస్తున్నాం మనం. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు. ఈ రోజున ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, తల్లికి వందనం వేస్తున్నాం, అదేవిధంగా పెన్షన్ ఇస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ మహిళని అడిగి వాళ్ళకి ఇబ్బందులు తెలుసుకోవాలనేది మేము నాయకులందరూ కూడా తిరగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున ఈ మూడో వార్డుకు వచ్చినప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. చెప్పాలి అంటే ఇక్కడ ఏ వార్డులోనూ అంత లేవు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే 2-3 సంవత్సరాల క్రితం వాళ్ళకి కరెంట్ ఎక్కువైందనో, లేకపోతే ఎవరు ఇల్లు కట్టుకుంటే నేనేదో రికమెండ్ చేస్తానో ఒక మహిళ చెప్తుంది. వాళ్ళ పెన్షన్ తీసేయటం జరిగింది. చాలామంది వీడియోస్ ఉన్నారు ఇక్కడ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా ఆయన లక్ష్యం 1,00,000 మంది పెన్షన్లు ఇవ్వాలి వీడియోస్ కానీ ఒక లక్ష్యం పెట్టుకున్నారు. దాంట్లో భాగంగానే 64 లక్షల మందికి ఇవ్వటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా చాలామంది పాపం తెలియదు, వెళ్ళి ఏదో ఒక ఆఫీసులో అడగటం, వాళ్ళకి రాదంటే ఎంత తిరిగి రావటం, ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాదాపు నా దృష్టికి ఒక 20 మంది వచ్చారు నాకు తెలిసి. 20 మందికి కూడా ఎలా న్యాయం చేయాలి మేము అనేది ఆలోచించి ఇక్కడ ఉన్న నాయకులు, ఈ వార్డు ప్రెసిడెంట్లు కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్లు కావచ్చు, మేమందరం కూడా చాలా పట్టుదలగా తీసుకుని, ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు ఇక్కడనే చూసిన వాళ్ళు, వాళ్ళందరికీ వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం తప్పకుండా జరుగుతుంది. ఇంకొక విషయం, ఇక్కడ టిడ్కో ఇల్లు అనేది అందరికీ తెలుసు. మన భీమవరం పట్టణంలో అంటే రాష్ట్రం అంతా జరిగింది. మన భీమవరంలో దాదాపుగా 10,000 లోపు, అంటే 9,900 500 మందికి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా కట్టారు ఇల్లు. కానీ 5 సంవత్సరాలు మనం లేకపోవడం దురదృష్టం. ఎప్పుడైతే గవర్నమెంట్ లేదో ఆ ఇల్లు మూతపడ్డా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అందరూ కూడా డబ్బులు కట్టే బ్యాంకులో వాళ్ళ వడ్డీ కట్టమంటున్నారని మహిళలందరూ బాధపడుతున్నారు. కొంతమందికి దాదాపుగా 2-3 వేల మందికి ఎలాట్ చేయడం కూడా మనకు తెలుసు. మిగిలిన వాళ్ళందరూ ఎవరు ఆందోళన చెందొద్దు. అంటే ఒక్కొక్క సమస్య అన్నీ ఒక్కసారి ఎవ్వరూ చేయలేరు. ఒక్కొక్క సమస్య పరిష్కారం చేయడం జరుగుతుంది. సూపర్ 6లో భాగంగా ఎలాగ అమలు చేస్తున్నారో ఇల్లు కూడా ప్రతి మహిళకి ఇబ్బంది లేకుండా ఇచ్చే విధంగా ఈ గవర్నమెంట్ తీసుకుంటుంది. నారాయణ గారు కూడా, మున్సిపల్ మినిస్టర్ కూడా ఆయన మొన్న చెప్పడం జరిగింది ఇల్లు గురించి. ఇల్లు ఉన్నది ఇబ్బంది ఉన్నమాట కరెక్టే, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, తప్పనిసరి మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఓకేనమ్మా అందరికీ. అదేవిధంగా వేళ చాలా మంచి రోజు. ఎవరు చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళు.
శుభ పరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం 3వ వార్డు 10వ వార్డులో మరి దిగ్విజయంగా మరి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో మరి మొదలవడం జరిగింది. అలాగే మరి ప్రధానంగా మన స్వతంత్ర సమరయోధి ప్రేరణ ప్రేరణ అయినటువంటి అల్లూరి సీతారామరాజు గారు చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన ఘన నివాళులు అందజేసి, అలాగే అనంతరం కూడా వార్డు డోర్ టు డోరు కూడా యాప్ ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది.
మరి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఈ 11 నెలలు కూడా పరిపాలన చాలా బాగుందండి. అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో 300 యూనిట్లు అని చెప్పి, అలాగే మేము తెలుగుదేశం పార్టీ జెండా తిరిగామని చెప్పి, అలాగే పక్క వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సహాయం చేస్తున్నామని చెప్పి, ఇలాంటి అనేకమైన కారణాల మీద మా పెన్షన్ తొలగించి పథకాలు మాకు వచ్చి పథకాలను ఆఫ్ చేస్తాం జరిగింది. మరి అన్నింటి మీద కూడా దృష్టి పెట్టి మరి తప్పనిసరిగా మీరు ఇవన్నీ మాకు అందజేయాలని, ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పి అలా తెలియపరచడం జరిగింది. అలాగే మరి తోట సీతారామలక్ష్మి గారు కూడా స్పందించి సమస్యలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో మూడో వార్డులో అధికార ప్రభుత్వం ఏదైతే అప్పుడున్న అధికార ప్రభుత్వం తప్పు చేసిందో అవన్నీ కూడా మనం సరిదిద్దే విధంగా పనిచేయాలని చెప్పి మరి తెలియపరచడం జరిగింది. అదే దిశలో మేమంతా కూడా ఈ సమస్యలన్నీ మళ్ళీ వచ్చి వారం 10 రోజులు ఈ సమస్యలన్నీ తీర్చే విధంగా టౌన్ కమిటీ, ఇక్కడ వార్డు కమిటీ, రాఘవులు గారు, వెంకటబాబు గారు, అమరబాబు గారు వీళ్ళందరూ ఉన్నారు పార్టీ నాయకులు. వీళ్ళందరూ సలహాలు సూచనలతో ఈ సమస్యలన్నీ లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేసుకుంటున్నాం.
మంచి రోజు. కారణం ఏంటంటే మన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు మరి ఆయన 128వ జయంతి సందర్భంగా మరి ఈరోజు మన భీమవరం పట్టణంలో అన్ని చోట్ల కూడా క్షత్రియ యూత్, అలాగే ఏఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి మన అల్లూరి సీతారామరాజు మెయిన్ విగ్రహం కాడ అది గవర్నమెంట్ ప్రోగ్రాము, అలాగే మిగతా అన్ని చోట్ల కూడా ఎంతోమంది ఈ క్షత్రియ యూత్ ఇన్వాల్వ్ అయ్యి లేబర్కి మరి ఏదైతే కిరాణా పట్టీలు ఇవ్వడం జరిగింది, అలాగే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానాన్ని కూడా ఎంతోమంది యువకులు ఎదరికి ముందుకు వచ్చి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ రోజుని మన 3, 10 వార్డుల్లో మన పట్టణంలో ఉన్నటువంటి 3, 10 వార్డుల్లో కూడా ఈ ఇంటి మన సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మన తోట సీతారామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని యాప్ ద్వారాగా పార్టీకి తెలియపరచడం జరిగింది.
అక్కడ వేస్తారండి.
ఎన్నిసార్లు మళ్ళీ రాకుండా పెట్టుకొచ్చాను.